Delhi liquor scam కేసులో విచారణ వాయిదా పడింది. సిబిఐ ఛార్జ్షీట్ కాపీలు నిందితుల తరపున న్యాయవాదులకు అందకపోవడంతో ఆగస్టు 28వ తేదీకి వాయిదా వేసింది Rouse Avenue Court. న్యాయవాదులకు 2 రోజుల్లో పూర్తి స్థాయి ఛార్జ్షీట్ కాపీలు సంబంధించిన పత్రాలు అందజేయాలంటూ సిబిఐకి స్పష్టం చేసింది. సిబిఐ ఛార్జ్షీట్పై ఇవాళ విచారణ జరుగుతుండగా ఛార్జ్షీట్ కాపీలు తమకు అందలేదని తెలిపిన కవిత తరపున న్యాయవాది నితీష్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఛార్జ్షీట్ కాపీలు అడిగిన కొందరికి నిన్న సాయంత్రం 4:47 అందజేస్తామన్న సిబిఐ చెప్పుకొచ్చింది. దీంతో ఛార్జ్షీట్ పత్రాలు అసంపూర్తిగా ఉన్నాయంటూ ప్రతివాదుల తరపున న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. ఇరువురి వాదనలు విన్న ధర్మాసనం ఛార్జ్షీట్ పూర్తి కాపీలు ప్రతివాదుల న్యాయవాదులకు అందించాలని సూచించారు. దీంతో న్యాయవాదులకు ఛార్జ్షీట్ కాపీలు ఈమెయిల్ చేస్తామని సిబిఐ కోర్టుకు తెలిపింది. ఇక ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఢిల్లీ నుంచి గోపి అందిస్తారు. Gopi.
Yes sir, Delhi liquor policy CBI case charge sheet పై విచారణ మరో వారం రోజులకి వాయిదా పడడం జరిగింది. ఆగస్టు 28వ తేదీకి Rouse Avenue Court judge Kaveri Baweja ఈ కేసు విచారణ వాయిదా వేయడం జరిగింది. సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ కి సంబంధించిన కాపీలు నిందితుల తరపు న్యాయవాదులకి అందకపోవడంతో ఈ కేసు విచారణ మరోసారి వాయిదా పడడం జరిగింది. 2 రోజుల్లోగా సిబిఐ ఈ కేసులో ఉన్న నిందితులందరికీ కూడా ఛార్జ్ షీట్ కి సంబంధించిన పూర్తి స్థాయి కాపీలను అలాగే అనువాద పత్రాలని కూడా అందరికీ ఈమెయిల్ ద్వారా అందించాలి అని చెప్పి ఆదేశించడం జరిగింది. ఇదే చివరి వాయిదా. ఇక ఆగస్టు 28వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకి ఈ కేసు విచారణ ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభమవుతుంది. సిబిఐ దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈరోజు జడ్జి కావేరి బవేజా స్పష్టం చేయడం జరిగింది. కోర్టులో కేసు విచారణ సందర్భంగా ఇటు నిందితుల తరపు న్యాయవాదులు, కవిత తరపు న్యాయవాది నితీష్ రాణా వాదనలు వినిపించడం జరిగింది. ఛార్జ్ షీట్ కి సంబంధించిన కాపీలు అలాగే అనువాద పత్రాలు తమకు అందలేదని చెప్పి కోర్టుకు చెప్పగా ఇటు ఈమెయిల్ ఐడిని సిబిఐ తరపు న్యాయవాదికి అందించాలని, అలాగే సిబిఐ కూడా ఇప్పటికే ఈ కేసులో కొందరు నిందితుల తరపు న్యాయవాదులకి నిన్న సాయంత్రం ఇటు ఛార్జ్ షీట్ సహా కొన్ని అనువాద కాపీలను పత్రాలను అందజేశామని చెప్పి చెప్పారు. అయితే కొందరు పేజీనీరింగ్ అంటే ముఖ్యంగా గతంలో ఛార్జ్ షీట్ సరిగా లేదు, పేజ్ నెంబర్ సరిగా లేవు, అలాగే కొన్ని పత్రాలు కూడా మిస్ అయ్యాయి, వాదనలు ఏ విధంగా వినిపించాలి, నిందితుల తరపు వాదనలు వినిపించేందుకు ఇది అసౌకర్యంగా ఉంటుందని చెప్పగా గతసారి విచారణ వాయిదా పడడం జరిగింది. సో పేజ్ నీర్ కంప్లీట్ చేసాం, ఆర్డర్లో ఛార్జ్ షీట్ కాపీలు ఉంచడం జరిగింది అని చెప్పి ఈ రోజు సిబిఐ తరపు న్యాయవాది డిపి సింగ్ కోర్టుకు తెలపడం జరిగింది. అయితే అందులో కొన్ని పత్రాలు తమకు పూర్తి స్థాయిలో అందలేదు. నిన్న సాయంత్రం కొందరికి ఛార్జ్షీట్ కాపీలు అందాయి, మరికొందరికి అందలేదని చెప్పి నిందితుల తరపు న్యాయవాదులు చెప్పడంతో ఈరోజు 2 రోజుల్లోగా పూర్తి స్థాయిలో ఛార్జ్షీట్ కాపీలు అలాగే అనువాద పత్రాలను అందజేయాలని చెప్పి ఇటు సిబిఐని కోర్టు ఆదేశించడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ కేసులో నిందితులుగా ఉన్న కొందరికి ఛార్జ్షీట్ కాపీలు అందజేస్తామని చెప్పి A4, A7 అలాగే A11తో పాటుగా A17 తరపు న్యాయవాదులకి ఈ రోజే ఈ కేసుకు సంబంధించిన ఛార్జ్షీట్ పత్రాలు అందజేస్తామని చెప్పి సిబిఐ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అందులో భాగంగా ఈ కేసులో A17గా లిక్కర్ పాలసీ సిబిఐ కేసులో A17గా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఉన్నారు. కవిత పాత్ర ఏంటి అన్న అంశాలకు సంబంధించి కూడా ఛార్జ్ షీట్లో పొందుపరచడం జరిగింది. సుమారు 30,000 పేజీలతో ఈ ఛార్జ్ షీట్ ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. సో సుదీర్ఘ విచారణ ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ అవినీతి కేసులో జరపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కోర్టుకి ప్రధానంగా కుల్దీప్ సింగ్, అరుణ్ సింగ్, అలాగే ముత్తా గౌతమ్ సహా అభిషేక్ బోయిన్పల్లి, సమీర్ మహేంద్రు, అలాగే మనీష్ సిసోడియా, అలాగే అమన్దీప్ దల్, బుచ్చిబాబు, అలాగే రాజేష్ జోషి సహా ప్రిన్స్ కుమార్, అరవింద్ కుమార్, అలాగే చన్ప్రీత్ సింగ్, ఈ విధంగా ఎవరైతే లిక్కర్ కుంభకోణంలో కీలక సూత్రధారులు, పాత్రధారులుగా ఉన్నారో, హవాలా రూపంలో డబ్బు తరలించిన వ్యవహారంలో ఉన్నవారు కానీ, డబ్బు సమకూర్చిన వ్యవహారంలో ఉన్నవారు కానీ, ఈ లిక్కర్ పాలసీ రూపకల్పన సమావేశాల్లో పాల్గొన్న వారు కానీ, అలాగే ఈ లిక్కర్ వ్యాపారంలో భాగస్వాములుగా ఉన్న వ్యాపారులు కానీ, వీరందరి తరపు న్యాయవాదులు కూడా ఈరోజు కోర్టుకు హాజరయ్యారు. కొందరు అరెస్ట్ అయిన నిందితుల్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇకపై ఎటువంటి వాయిదాలు ఉండవు. ఆగస్టు 28న ఈ ఛార్జ్షీట్ పైన సమగ్ర విచారణ జరుపుతామని చెప్పి కోర్టు స్పష్టం చేస్తూ పూర్తి స్థాయిలో 2 రోజుల్లోగా ఛార్జ్షీట్ పత్రాలు సహా అనువాద పత్రాలన్నింటినీ కూడా నిందితుల తరపు న్యాయవాదులకు అందజేయాలని చెప్పి సిబిఐని ఆదేశించడం జరిగింది. ఇక తదుపరి విచారణ ఆగస్టు 28న కొనసాగబోతోంది. సో సుదీర్ఘ విచారణ సుమారు 2 ఏళ్లుగా ఈ కేసు విచారణని సిబిఐ అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కొనసాగిస్తున్నాయి. అనేక మంది నిందితుల్ని, ఇటు దాదాపు 20 మంది నిందితుల్ని ఈ కేసులో సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. సిబిఐ అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అలాగే సుదీర్ఘ కాలం తర్వాత ఈ ఎక్సైజ్ మినిస్టర్గా, అప్పటి ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న మనీష్ సిసోడియాకి ఇటీవల ఆగస్టు 9న బెయిల్ రావడం జరిగింది. కేజ్రీవాల్ అలాగే కవిత బెయిల్ పిటిషన్ కూడా ప్రస్తుతం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. రేపు కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ పైన ఇటు 23వ తారీఖు ఆగస్టు 23వ తారీఖు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది. ఆగస్టు 27న కవిత బెయిల్ పిటిషన్ పైన విచారణ జరగబోతుంది. ఆ లోపు ఈ ఛార్జ్ షీట్ కి సంబంధించిన విచారణ జరుగుతుందని చెప్పి భావించారు.
గోపి,
కానీ ఛార్జ్ షీట్ పై విచారణ ఆగస్టు 28న కొనసాగబోతోంది.
అంటే గోపి, ఊరట వస్తుందనుకున్న ప్రతిసారి కూడా విచారణ వాయిదా పడుతూనే వస్తుంది, అటు చుక్కెదురవుతూనే ఉంది. అటు సుప్రీంకోర్టులో కావచ్చు, ఇటు రౌస్ అవెన్యూ కోర్టులో కావచ్చు. కవితకు అసలు ప్రధానంగా కవితపై ఉన్న ఆరోపణలు ఏంటి? ఇప్పటి వరకు మనం చూస్తే కనుక కవిత పాత్ర అందులో ఏ విధంగా ఉంది?
లిక్కర్ పాలసీ ఈడీ అలాగే సిబిఐ రెండు కేసులో కూడా కవిత అరెస్ట్ అయ్యారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మార్చి 15న, ఈ ఏడాది మార్చి 15న కవితను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే సిబిఐ ఏప్రిల్ 11వ తేదీన అరెస్ట్ చేయడం జరిగింది. 5 నెలలుగా కవిత తీహార్ జైల్లో ఉన్నారు. ప్రధానంగా లిక్కర్ పాలసీ రూపకల్పనలో ముఖ్యంగా పాలసీ తమకు అనుకూలంగా మార్చడానికి గాను 100 కోట్ల ముడుపుల్ని ఆమ్ ఆద్మీ పార్టీకి విజయ్ నాయర్ ద్వారా అందజేయడంలో కవిత కీలక పాత్రధారి, సూత్రధారిగా ఉన్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రస్తుత టీడీపీ ఎంపీ, అలాగే శరత్ చంద్రారెడ్డి లిక్కర్ వ్యాపారంలో భాగస్వామిగా ఉన్న వ్యక్తి. సో ఇద్దరి నుంచి కూడా నగదును సేకరించి సుమారు 100 కోట్ల రూపాయల్ని విజయ్ నాయర్ ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీకి గోవా ఎలక్షన్స్ లో ఖర్చు చేసేందుకు కవిత ఇచ్చారు. అందుకు అనుకూలంగా ఇండో స్పిరిట్స్ కంపెనీలో 33% వాటాను కవిత కలిగి ఉన్నారు. కానీ కవిత పేరు రాకుండా అరుణ్ పిళ్ళై బినామీగా కవిత వ్యవహారాన్ని నడిపించారు. ఇందులో సుమారు 298 కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీల వెనక కవిత ప్రమేయం ఉంది అన్న అభియోగాలను కూడా సిబిఐ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ కవితపై మోపడం జరిగింది. ఇప్పుడు కవితపై సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో కూడా కవిత కోసం అరుణ్ పిళ్ళై, బుచ్చిబాబు, అలాగే ఇటు మరికొంతమంది ఢిల్లీలో ఇటు అభిషేక్ బోయిన్పల్లి వీరంతా కూడా ఆవిడ కోసం పనిచేశారు. కవిత లిక్కర్ పాలసీ రూపకల్పన తమకు అనుకూలంగా, లిక్కర్ వ్యాపారులకు అనుకూలంగా జరగడానికి ముడుపులు చెల్లించడానికి అవినీతికి పాల్పడ్డారు, అవినీతిని ఎరజూపారు. ఒక ప్రభుత్వ ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నారు, వ్యాపారంలో భాగస్వామ్యం కోసం డబ్బు ఎరచూపారు అన్న అభియోగాల్ని ఇటు సిబిఐ మోపడం జరిగింది. అలాగే ఆధారాలను చెరిపే ప్రయత్నం చేశారని చెప్పి గతంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కవితపై అభియోగాలు మోపడం జరిగింది. సో లిక్కర్ వ్యాపారంలో ముఖ్యంగా డబ్బులు చేతులు మారడం వెనుక కవిత కీలక పాత్రధారి, సూత్రధారిగా ఉన్నారు అన్న అంశాల్ని ఇటు దర్యాప్తు సంస్థలు తమ ఛార్జ్షీట్లలో పొందుపరచడం జరిగింది. అయితే కవితకు ఎటువంటి సంబంధం లేదు ఈ కేసుకు సంబంధించి. మొబైల్స్ ముఖ్యంగా ఆధారాలు చెరిపేశారు అనడానికి మొబైల్ ఫోన్స్ పాత వర్షన్స్ మారినప్పుడు కొత్త మొబైల్ని ఆవిడ వాడారు, కానీ ఎక్కడా కూడా ఆధారాలని డిస్ట్రాయ్ చేయలేదు అన్నది కవిత తరపు న్యాయవాదుల వాదన. అలాగే లిక్కర్ పాలసీలో ముఖ్యంగా వ్యాపార లావాదేవీలకు సంబంధించి ముఖ్యంగా అరుణ్ పిళ్ళైతో ఎటువంటి అరుణ్ పిళ్ళై ఇచ్చిన స్టేట్మెంట్ని ఉపసంహరించుకున్నాడు. ఆయన కవిత బినామీ అని చెప్పి గతంలో స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ సిబిఐ అలాగే ఈడీ దర్యాప్తు సంస్థల ఒత్తిడి మేరకు ఆ విధంగా చెప్పించారు.
Okay
ఇది పూర్తిగా పొలిటికల్ కేసు, రాజకీయ పరంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పైన వేసిన కేసు. కానీ ఇందులో ఎటువంటి పాత్ర కూడా లేదు. ఆమెపై జరిపిన సోదాల్లో కానీ అలాగే ఆమె నుంచి సేకరించిన ఆధారాల్లో కానీ ఎక్కడా కూడా ఒక రూపాయి ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రికవరీ చేసుకోలేదు. సిబిఐ జరిపిన ప్రస్తుతం సిబిఐ గతంలో ఆమెను సాక్షిగా విచారించి ఇప్పుడు నిందితురాలుగా చేర్చడం జరిగింది. అసలు ఈ కేసులో లిక్కర్ పాలసీ కేసులో ఈడీ కేసులో కానీ సిబిఐ కేసులో కానీ కవిత పాత్ర లేదు అన్నది కవిత తరపు న్యాయవాదుల వాదన.
okay
సో తమ వద్ద ఆధారాలు ఉన్నాయని చెప్పి దర్యాప్తు సంస్థలు చెప్తున్నాయి.
okay
దీనికి సంబంధించిన ఛార్జ్ షీట్లపైనే ప్రస్తుతం ట్రయల్ కోర్టులో విచారణ అనేది జరగాల్సి ఉంది.
okay
కానీ అనేక మంది నిందితులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఈ కేసు విచారణ ఆలస్యం అవుతూ వస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం తుది ఛార్జ్ షీట్ పైన విచారణ అనేది ట్రయల్ కోర్టులో కొనసాగాల్సి ఉంది.
okay
ఇక మరోపక్క న్యాయ పోరాటం, అటు బెయిల్ కోసం న్యాయ పోరాటం అనేది సుప్రీంకోర్టులో కూడా కవిత కొనసాగిస్తున్నారు.
right, thank you Gopi.